యదేతత్కాలిందీ
యదేతత్కాలింది యదేతత్కాలింది
తనుతర తరంగాకృతి శివే
తనుతర తరంగాకృతి శివే తనుతర తరంగాకృతి శివే
కృశే మధ్యే కించిత్
కృశే మధ్యే కించిత్ కృశే మధ్యే కించిత్
జనని తవ యద్భాతి
జనని తవ యద్భాతి జనని తవ యద్భాతి
సుధియాం
సుధియాం సుధియాం
విమర్దాదన్యోన్యం
విమర్ధాదన్యోన్యం విమర్ధాదన్యోన్యం
అమ్మ విమర్ధా కాదు, విమర్దాదన్యోన్యం
విమర్ధాదన్యోన్యం విమర్దాదన్యోన్యం
కుచకలశయోరంతరగతం
కుచకలశయోరంతరగతం కుచకలశయోరంతరగతం
తనూభూతం వ్యోమ
తనూభూతం వ్యోమ తనూభూతం వ్యోమ
ప్రవిశదివ నాభిం కుహరిణీం
ప్రవిశదివ నాభిం కుహరిణీం ప్రవిశదివ నాభిం కుహరిణీం. జై శ్రీరామ్ గురూజీ.
శుభమస్తల్లి. శంకరాచార్య స్వామి వారు ఈ శ్లోకంలో కూడా అమ్మవారి యొక్క నూగారు గురించి వర్ణన చేస్తూ ఉన్నారు. ఆ నూగారు ఎలా ఉంది అనే విషయాన్ని నిన్న మనం చెప్పుకున్నటువంటి శ్లోకంలో ఒక విషయం చెప్పుకున్నాం. మన్మధుడు శివుని యొక్క ఆగ్రహానికి గురైనప్పుడు ఆ ఆగ్రహానికి గురై కాలిపోతూ ఉన్నటువంటి మన్మధుడు ఎటు వెళ్ళాలో తెలియక అమ్మవారి యొక్క నాభి అనే సరస్సులోకి దూకేశాడు. ఆ నాభి అనే సరస్సులో దూకేయడం వల్ల అక్కడ నుంచి ఆ మంటలు చల్లారిపోయి పొగలు బయటకు వచ్చాయి. ఆ పొగలు అలా ఆ నాభి నుండి పైకి ఎగుస్తూ ఉన్నాయి అన్నట్లుగా ఆ బొడ్డు భాగం నుంచి పైకి ఉన్నటువంటి రోమావళి వెంట్రుకల వరుస అలా పొగలాగా ఉన్నది అని నిన్న మనం చెప్పుకున్నాం. ఈరోజు ఏం చెప్తున్నారంటే దాన్ని పైనుంచి కిందికి చెప్తూ ఉన్నారు. శివే, శివుని యొక్క గృహిణివైనటువంటి ఓ పార్వతీదేవి, జనని, ఓ జగజ్జనని, ఓ లోకమాత, తవా నీ యొక్క కృశే మధ్యే సన్నని నడుము భాగమునందు యదేతత్ ఈ కనపడుతూ ఉన్నదైనటువంటి కాళింది తను తర తరంగాకృతి యమునా నది యొక్క సూక్ష్మమైనటువంటి అలల యొక్క ఆకారము లాంటిదైన కించిత్ కొంచెము కూడా సుధియాం విద్వాంసులకు యత్ ఏదైతే భాతి ప్రకాశిస్తూ ఉందో తత్ అది ఆ నూగారు కుచకలశయో కలశములాంటి రెండు స్తనముల యొక్క అంతర్గతం మధ్యలో ఉన్నటువంటి తనూభూతం చాలా సూక్ష్మమైనటువంటి వ్యోమ ఆకాశము అన్యోన్యం ఈ స్తనములు ఒకదానితో ఒకటి విమర్దాత్ రాసుకుంటూ ఉండటం వల్ల, రుద్దుకుంటూ ఉండటం వల్ల కుహరిణి చాలా లోతైనటువంటి నాభిం నీ బొడ్డు భాగమును ప్రావిశత్ ఇవ ప్రవేశిస్తూ ఉన్నట్లుగా అనిపిస్తూ ఉంది. ఇక్కడ ఏం చెప్తున్నారంటే అమ్మవారి యొక్క రెండు స్తనములు ఏవైతే ఉన్నాయో అవి చాలా పెద్ద పెద్దగా ఒక కలశాల మాదిరిగా, కలశం అంటే చెంబు, మనం సత్యనారాయణ వ్రతము అలాంటిది ఇంట్లో ఏదైనా వ్రతం చేసుకున్నప్పుడు ఒక పెద్ద చెంబు పెట్టి దానిపైన కొబ్బరికాయ అవి పెడుతూ ఉంటాం కదా, దాన్ని మనం కలశం అంటుంటాం కదా. అలాంటి ఒక పూర్ణ కలశం లాంటి పెద్ద పెద్ద రెండు స్తనములు అమ్మవారికి ఉండటం వల్ల ఆ రెండు స్తనములు కూడా ఏం ఏం ఏమవుతుందంటే ఆ రెండు స్తనములు ఒకదాంతో ఒకటి ఒరుసుకుంటూ ఉన్నాయి.
అంటే మధ్యలో స్థలం కూడా లేనట్లుగా ఒకదాన్ని ఒకటి తాకేంత విశాలమైనటువంటి హృదయ భాగం అమ్మది. అంటే ఈ స్థనానికి ఆ స్థనానికి మధ్యలో స్థలం ఉండడం అని అంటే ఆ స్థలం ఏమిటి? ఆకాశము అంటాం మనం. రెండు వస్తువుల మధ్య ఉన్నటువంటి స్థలాన్ని మనము ఆకాశము అని పిలుస్తాం. మరి ఇప్పుడు ఈ రెండు కలశము లాంటి పెద్ద స్థనాలు రెండు ఒకదాన్నొకటి ఒరుసుకుంటూ ఉండటం వల్ల ఆ రెండు స్థనాల మధ్య ఉండవలసినటువంటి ఆకాశము యమునా నది యొక్క తరంగంలాగా చిన్న రూపం గలదై అది మెల్లగా నల్లగా ప్రకాశిస్తున్నదై కిందికి వచ్చేసింది. అలా కిందికి దూకేస్తూ ఉందన్నమాట. ఎక్కడి వరకు దూకింది? అమ్మవారి నాభి వరకు దూకింది. అలా ఆ నల్లగా క కనిపించి అలా దూకడమే అది యమునా నది తరంగంలాగా నల్లగా కనిపిస్తూ ఉంది. దాని ఆ ఆ నల్లగా కనిపిస్తున్నటువంటి ఆ భాగమే అమ్మవారి యొక్క నూగారు అని చెప్తున్నారు. అమ్మవారి యొక్క నూగారు ఎలా ఉంది అని అంటే రెండు స్తనముల మధ్య ఇమడలేనటువంటి ఆకాశము రెండు స్తనముల మధ్యలో నుంచి కిందికి కరిగిన లక్క జారినట్టుగా జారితే ఎలా నల్లగా కనిపిస్తుందో అలా ప్రకాశిస్తూ ఉంది అని ఇక్కడ వర్ణన చేస్తున్నారు. నిన్నటి వర్ణన ఏమిటి? బొడ్డులో నుంచి పొగ, మన్మధుడు వెళ్ళి బొడ్డు అనే సరస్సులోకి దూ నాభి సరస్సులో దూకితే ఆ పొగ అనేది బయటకు వచ్చి స్తనముల వైపుకి ప్రయాణం చేసింది. అలా ఉంది నూగారు అని చెప్పుకున్నాం. ఇప్పుడు రెండు స్తనముల మధ్య స్థలము లేక ఆకాశం కిందికి దూకితే ఆ కిందికి దూకిన ఆకాశం ఆకాశం నీలం రంగులో ఉంటుంది కదా, ఆ నీలి రంగులో ఉన్నటువంటివే ఈ వెంట్రుకలు అమ్మవారి యొక్క నూగారు అని ఈరోజు చెప్తూ ఉన్నారు. ఏమిటండి ఈ వర్ణన, ఇది ఇలా ఉన్నదేంటి అని అంటే ఈ యోగ రహస్యాలన్నీ ఇందులో ఉన్నాయమ్మా.
అలా ఇలాంటి శ్లోకాలను మనకు చెబుతూ ఎన్నో శాస్త్రాలకు సంబంధించిన రహస్యాలను ఇందులో ఉంచారు. అవే మనం గతంలో కూడా చెప్పుకున్నాం. షట్చక్రాలు, ఆ షట్చక్రాలలో ఉండేటువంటి అధిదేవతలు అవన్నీ చెప్పుకున్నాం మనం. ఇప్పుడు చూడండి, ఈ పంచమహాభూతాలు మనకు తెలుసు. పంచమహాభూతాలు భూమి, నీరు, ఆకాశము, వా వాయువు, అగ్ని. ఇవి పంచమహాభూతాలు అనే విషయం తెలుసు. వీటిల్లో ఏదండి మొదలు? మనం ఏదో భూమి, నీరు ఇలా చెప్పేసా నేను. ఆకాశం అని నాలుగో స్థానంలో చెప్పా. కాదు, ఆకాశం అనేది మొదటిది. వేదం ఏమని చెప్తుందంటే మనకి ఆకాశాద్ వాయు వాయోరగ్ని అగ్నేరాప అద్భ్య పృథివీ పృథివ్యా ఓషధయ, అక్కడి నుంచి మారిపోతుంది. అంటే ఆకాశము నుండి అగ్ని పుట్టింది, అగ్ని నుండి జలము నీరు పుట్టింది, జలము నుండి ఈ భూమి పుట్టింది. ఇలా ఈ పంచమహాభూతాలు ఒకదాని నుంచి ఒకటి పుట్టాయి. అంటే ఇప్పుడు ఈ వాయువు అనేది ఉంది కదా, ఈ వాయువు అనేది మనకు విశుద్ధ చక్రంలో ఉంటుంది. విశుద్ధ చక్రం అనేది కంఠంలో ఉంటుంది. కంఠంలో ఉండేటువంటి ఆహా విశు విశుద్ధ చక్రంలో ఆకాశం ఉంటుందండి. ఆకాశం ఆకాశం విశుద్ధ చక్రంలో ఆకాశం ఉంటుంది. అది విశుద్ధ చక్రం అనేది కంఠస్థానంలో ఉంటుంది. మరి ఈ విశుద్ధ చక్రంలో ఉన్న ఆకాశతత్వం అనేది ఈ హృదయ స్థానంలోకి దిగి అక్కడి నుంచి క్రిందకు దిగి హృదయస్థానంలో మనకు అనాహత చక్రం ఉంటుంది. అనాహత చక్రంలోకి దిగి అక్కడి నుంచి నాభిస్థానానికి వస్తుంది. అంటే మణిపూరక చక్రంలోకి వస్తుంది. మణిపూరక చక్రంలో జలం ఉంటుంది. ఇలా మనకి ఆకాశము మణిపూరక చక్రానికి, అక్కడి నుంచి మళ్ళీ కిందికి మూలాధార చక్రానికి భూతత్వాన్ని చేరుకోవడం అనేటువంటిది యోగాలో ఒక రకమైనటువంటి ప్రక్రియ.
ఈ అన్ని చక్రాల్లో కూడా ఆకాశం యొక్క తత్వం అనేది ఉంటుంది. దీన్ని పంచీకరణం అని అంటారు. పంచభూతముల యొక్క ఏకత్వము అనేదాన్ని పంచీకరణం అంటారు. అటువంటి ఒక యోగ సాధకులకు తెలియవలసినటువంటి ఒక రహస్యం అనేది ఇక్కడ చెప్పబడింది. అమ్మవారి రెండు స్తనముల మధ్య ఆకాశం ఇమడలేక కిందికి దూకింది అనే దాంట్లో ఇలాంటి షట్చక్రాలకు సంబంధించిన ఒక రహస్యం చెప్పబడింది. అయితే ఈ షట్చక్రాలకు సంబంధించిన పరిజ్ఞానం మనకు సరిగా లేకపోవటం వల్ల, సరైనటువంటి దానికి సంబంధించిన సాధన మనలో సరిగా లేకపోవటం వల్ల మనకు ఈ విషయం వెంటనే అవగతం కాకపోవచ్చు. కాకపోతే అలాంటి యోగ రహస్యాలు ఇందులో చెప్పబడ్డాయి కాబట్టి ఈ వర్ణన అనేది చాలా అద్భుతమైనటువంటి వర్ణన ఇది. ఇది ఈ శ్లోకాన్ని మనం పది రోజులు చక్కగా అమ్మవారిని పూజ చేస్తూ రోజు వెయ్యి సార్లు జపం చేయడం ద్వారా రాజులు కూడా మనకు వశమవుతారు. అనంటే అందరూ వశమవుతారు, రాజులను సైతం మనం వశం చేసుకోగలిగేంత ఆకర్షణ శక్తి మనలో పెరుగుతుంది. అమ్మవారికి అరటిపండు, తేనె ఇవి మనము నైవేద్యంగా పెట్టాలి అనేటువంటి అంశాన్ని మనకి ఇక్కడ చెప్తూ ఉన్నారు. మరొకసారి శ్లోకం యొక్క అర్థాన్ని చూద్దాం చూద్దామమ్మా. శివే, ఓ శివుని యొక్క ఇల్లాలివైనటువంటి పార్వతీదేవి, కాళింది తనుతర తరంగాకృతి, యమునా నది యొక్క ఇప్పుడు తరంగాలు అలలు సముద్రంలో ఉంటాయి, నదులలో ఉండవా అంటే నదులలో చాలా చిన్నగా చాలా తక్కువ స్థాయిలో అలా ఉంటుంది. మనల్ని మనల్ని వెనక్కి నెట్టేసేంత గొప్ప అలా ఉండదు, సన్నటి అలా ఉంటుంది. అందుకనే కాళిందీ నది యొక్క తనుతర చాలా చిన్నదైనటువంటి తరంగాకృతి, అలల యొక్క ఆకారం ఎలా ఉంటుందో అలాంటి అమ్మ యొక్క నూగారు, నీ నూగారు యమునా నది తరంగంలాగా నల్లగా ఉన్నది. యమునా నది నల్లగా ఉంటుంది లేదా కొంచెం ముదురు ఆకుపచ్చ రంగులో ఉంటుంది. కృశే మధ్యే కించిత్ జనని తవ యద్భాతి సుధియాం. జనని ఓ లోకమాత, కృశే మధ్యే కృషించిపోయినటువంటి నీ మధ్య భాగం అంటే నడుము భాగం, నడుము భాగము బాగా సన్నగా ఉన్నదట అమ్మ అమ్మవారికి. అంటే సన్నటి నడుము ఉండటం అనేది ఒక శ్రేష్టమైనటువంటి లక్షణం స్త్రీలలో. అటువంటి ఈవిడ జగజ్జనని గనుక ఆ జగజ్జననికి ఉండాల్సినటువంటి గొప్ప లక్షణాలేమిటో శరీరాకృతిలో వర్ణిస్తూ ఉన్నాడు స్వామివారు. ఈ మధ్య భాగము ఇలా కృషించి సన్నగా ఉన్నది, అది సుధియాం బాగా చక్కటి తెలివితేటలు గల వారికి యద్భాతి ఈ విధంగా అది అనిపిస్తుంది. ఏ విధంగా అనిపిస్తుంది? ఇక్కడ ఆ రోమావళి అనేది న నల్లని రంగులో కనిపిస్తూ ఉన్నది. ఆ నల్లని రంగు అనేది ఎక్కడి నుంచి వచ్చిందండి అని అంటే కుచకలశయోరంతరగతం విమర్దాదన్యోన్యం. ఈ కలశముల వంటి అమ్మవారి స్తనములు ఒకదాంతో ఒకటి ఒరుసుకుంటూ ఉండడం వలన అంతర్గతం ఈ కుచములు అనేటువంటి కలశాలకు మధ్యలో ఉన్నటువంటి వ్యోమ ఆకాశము తనూభూతం చాలా చిన్నదైపోయి అక్కడ ఇరుక్కొని ఉండలేక అక్కడి నుంచి కిందికి దూకేసింది. అక్కడ ఉండడానికి అవకాశం ఉంటే కదా, అవకాశం లేక అక్కడి నుంచి ఆకాశం కిందికి దూకిందట. దూకి కుహరిణీం నాభిం, చాలా లోతైనటువంటి అమ్మవారి నాభిని ప్రవిశత్ ఇవ ప్రవేశించినట్లుగా అనిపిస్తూ ఉన్నది అమ్మవారి నువ్వుగారు చూస్తూ ఉంటే. అంటే నాభి భాగం నుంచి అమ్మవారి స్తనముల భాగం వరకు ఈ నూగారు అనేది వ్యాపించి ఉన్నది. ఆ నూగారు మనందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యములను, మనోవాంఛ ఫలాసి ఫలసిద్ధిని కలుగజేయును గాక.
యదేతత్కాలిందీ తనుతర తరంగాకృతి శివే కృశే మధ్యే కించిత్ జనని తవ యద్భాతి సుధియాం విమర్దాదన్యోన్యం కుశకల కుచకలశయోరంతరగతం తనూభూతం వ్యోమ ప్రవిశదివనాభిం కుహరిణీం. శ్రీమాత్రే నమః.